మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టమయ్యా, జస్ట్ మీ కానుకలు తెచ్చాం, అవి తీసుకుంటే చాలు అన్నాడు. ఎలీషా అన్నాడు, నాకొద్దు, వెళ్ళి బీదలకి ఇచ్చుకోపో అని, అవసరం లేదు పొమ్మన్నాడు. అప్పుడు అర్థమైంది ఆయనకి, నిజమైన దైవజనుడురా, డబ్బు లెక్క చేసేవాడు కాదు, డబ్బోడు కాదు, డబ్బు జబ్బోడు కాదు, రూపాయోడు కాదు, పైసలోడు కాదు, ఒరిజినల్ ఒరిజినల్ దేవుణ్ణే తన ధననిధిగా చేసుకున్నవాడు, దేవుణ్ణే తన ఆస్తిగా చేసుకున్నవాడు, దేవుణ్ణే తన అంతస్తుగా చేసుకున్నవాడు, దేవుణ్ణే తన సంపదగా మార్చుకున్నవాడు. ఓ ఇతను నిజముగా దైవజనుడు. దైవజనుడు దైవజనులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, దైవజనులు చాలా మంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, దైవజనుడు అంటే బెగ్గరు కాదు, రోషగాడు, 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 రోషగాడు. ఏదన్నా అవసరం వస్తే మోకాళ్ళుని ఆయనకు మొర్ర పెట్టడమే. ఏదన్నా అవసరం వస్తే మోకాళ్ళుని మొర్ర పెట్టడమే. దేహి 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 అని చేతులు జాపేవాడు కాదు. అలాంటి రోషగాళ్లే ఆయన కావాలని నా దేవుడు వెతుకుతున్నాడు. అలాంటి పరాక్రమం కలిగిన వాళ్లే తనకి కావాలి సేవకులు. కానీ నా దేవుడు రోషం కలిగిన దేవుడు వెతుకుతున్నాడు.